న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో తెలంగాణలో మద్యం ఏరులై పారింది. వేడుకల పేరుతో జనం విచ్చలవిడిగా లిక్కర్ కొనుగోలు చేశారు. డిసెంబర్ చివరి వారంలో అయితే లిక్కర్ తాగడంలో రికార్డులు సృష్టించారు. కోట్ల రూపాయలను ప్రభుత్వ ఖజానాకు న్యూ ఇయర్ గిఫ్ట్గా ఇచ్చారు. ఒక డిసెంబర్ 30వ తారీఖునే 313 కోట్ల అమ్మకాలు జరిగితే డిసెంబర్ 29, 30, 31 ఈ 3 రోజుల్లో కలిపి ఏకంగా 658 కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయి. ఇక బీర్లతో పాటు హాట్ కూడా భారీగా విక్రయించారు వైన్ షాపు నిర్వాహకులు. మద్యం డిపోలను ఓపెన్లో పెట్టి మరీ లిక్కర్ బీర్లను వైన్ షాప్లకు పంపారు. అటు ముందే ఈవెంట్లు ఫిక్స్ చేసుకున్న వారితో పాటు క్లబ్లు, పబ్లకు లిక్కర్ భారీగా తరలించారు. డిసెంబర్ 31న అర్ధరాత్రి 12 గంటల వరకు మద్యం దుకాణాలు తెరిచేందుకు ప్రభుత్వం అనుమతి ఇవ్వడం, రాత్రి 1 గంట వరకు ఈవెంట్ల నిర్వహణకు ప్రత్యేక పర్మిషన్ ఇవ్వడంతో లిక్కర్ సేల్స్ భారీగా పెరిగాయి. ఈ 3 రోజుల్లో 4.76 లక్షల లిక్కర్ కేసులు, 6.31 లక్షల బీర్ కేసులు అమ్ముడైనట్లు తెలుస్తోంది.